హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ సాంబార్ ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను. ముందుగా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఏవి నచ్చితే అవి, ఏవి ఉంటే అవి. నేనైతే ఇలా అన్నీ వేస్తాను, ఏవి ఉంటే అవి, ఇది అది అని ఏమి ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తాలింపు గింజలు, చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ముందుగా పోపు చేసుకోవాలి. పోపులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా ఎల్లిపాయ దంచేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. అట్లానే ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్ అయితే చాలా బాగుంటాయి. అవి అందుబాటులో లేకుంటే పెద్ద ఆనియన్సే వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంతవరకు వేసుకున్నాక కొంచెం మగ్గనిచ్చి తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసి తర్వాత మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసేసేయండి. అవి వేసాక కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చి చా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చండి. తర్వాత మనం పప్పు పప్పు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం, మేము మీకు చూపించలేదు ఫస్ట్లో. ఇది చింతపండు రసము. ఇవి రెండు పక్కకు చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ముక్కలు మగ్గాక కొంచెం అల్లం వేసుకొని అందులోనే ఇవి చింతపండు రసం వేసి కొంచెం ఉప్పు, కారం, మీరు ఇంకా ఏమైనా వేయాలనుకుంటే అవి వేయండి, లేదా ఇంత ఉప్పు కారం వేసేయండి. తర్వాత చింతపండు రసం పోసి పప్పు వేసేసి, మీకు ఆ చిన్న చిన్న క్లిప్స్ అనేవి మిస్ అయినాయి, సారీ. పప్పు వేసి ఎన్ని వాటర్ పడితే అన్ని వాటర్ కొంచెం పోయండి, మరీ చిక్కగా వద్దు, కొంచెం పలచగా అయ్యేలాగా వాటర్ సరిపోని పోయండి. అది కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు నేనైతే ఎంటీఆర్ సాంబార్ స్పైసీ సాంబార్ పౌడర్ వేస్తాను, కొంచెం బాగుంటుంది టేస్ట్ అని. అది కొంచెం వేసి ధనియాల పౌడర్ వేస్తాను. అవి రెండు వేసాక మీ ఉప్పు కారం అన్నీ చూసుకోండి, పులుపుతో సహా. మీకు పులుపు ఎప్పుడైనా ఎక్కువైంది అని అనుకుంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఎప్పుడైనా పులుపు ఎక్కువైనా ఇంకేదైనా అనిపించినా చిన్నగా కొంచెం బెల్లం ముక్క ఇంత ఎంత అంటే ఇంచు పావించు తీసుకొని వేసేయండి. అది కూడా మొత్తం మరిగాక, సాంబార్ అంతా మరిగిపోయాక ఇక మనం ఆఫ్ చేస్తాం టూ మినిట్స్లో అన్నప్పుడు ఒక చిన్న అల్లం సారీ బెల్లం ముక్క వేసేయండి. ఆ బెల్లం ముక్కతో చాలా టేస్టీగా ఉంటుంది. అంతే friends, super tasty and sambar ready. ఇంకా మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Okay, bye friends.